ఒకరోజు యయాతి ఉద్యానవనంలో విహరిస్తూ ఉంటే ఈ శర్మిష్ట అతన్ని కలుసుకుంది. రాజా, మీరు దేవయానికి భర్త, నేను మీకు దాసిని. అంటే నేను కూడా మిమ్మల్ని అర్థిస్తున్నాను, ప్రేమిస్తున్నాను. నన్ను మీరు భార్యగా, అంటే అర్ధాంగిగా కాకపోయినా భార్యగా నన్ను స్వీకరించండి, మీ హృదయంలో నాకు స్థానాన్ని ఇవ్వండి, నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను అని చెప్పింది. శర్మిష్ట చెప్పిన మాటలు విని నిజానికి యయాతి కూడా ఆమె అంతఃపురంలో పెరిగింది. రాజుగారి ముద్దు బిడ్డ సుకుమారవతి శర్మిష్ట ఏదో ఆమె సమయం బాగాలేక ఇక్కడ దాస్యం చేస్తూ ఉంది అనుకొని చక్కగా ఇది దేవయానికి తెలిస్తే చాలా కష్టం కదా అని చెప్పాడు. శర్మిష్ట అంది, ఏమీ పర్వాలేదు, దేవయానికి తెలియకుండా మనిద్దరం కలుసుకుందాం అని చెప్పింది. కానీ అది ఎలా జరుగుతుంది? వాళ్ళిద్దరి బంధం రహస్యంగా కొనసాగుతూ ఉంది. దేవయానికి ఏమాత్రం అనుమానం రానియలేదు వీళ్ళిద్దరూ. శర్మిష్ట మామూలుగానే దేవయాని కలుస్తుంది, అన్ని విధాలుగా మాట్లాడుతుంది, అన్ని మంచి చెడులు మాట్లాడుకుంటున్నారు. ఇద్దరు బాల్య మిత్రావస్థలోనే ఉన్నారు కదా, మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు కొన్నాళ్ళు అంటే ఒక 15 సంవత్సరాలు 16 సంవత్సరాలు గడిచిపోయాయి ఇలా. ఈలోపు ఇంకొక పిల్లాడు ఈ యొక్క దేవయానికి కలిగాడు. మొదటి పిల్లాడిని యదు అని పేరు పెట్టారు. రెండవ వాడికి తుర్వసుడు అని పేరు పెట్టారు. ఇక్కడ శర్మిష్టకి ముగ్గురు కొడుకులు పుట్టారు. వాళ్ళు దుహ్యుడు, అను, పురూరవుడు.